హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇలా మీ ఇలా చెట్ల తీర్థానికి వచ్చినాం. ఇగో ఇది మా ఊరు ఎల్లమ్మ గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా ఊరు ఎల్లమ్మ గుడి ఇది. ఇగో ఇక్కడ ఇవన్నీ మామిడి చెట్లు మాయే, మా ఊరి మామిడి చెట్లు. ఇది ఏటిగడ్డకు ఉంటుంది అన్నట్టు. ఇటు పక్కన మానేరే, పక్క పొంట ఏటి ఏటు మానేరు అన్నట్టు.
ఏడి వాగు కూడా చూపెడతాను మీకు.
వాగు వాగు కూడా చూపెడతా ఫ్రెండ్స్. ఇక వీళ్ళందరూ మా వాళ్ళే, వీళ్ళందరూ మా లైన్ వాళ్ళే. ఇగో మా అత్తమ్మ, బాబన్న, అక్కడ అందరు మా వాళ్ళే కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇలా చాలా సంతోషంగా ఉన్నది ఫ్రెండ్స్. ఇలా చెట్ల తీర్థానికి వచ్చినాము, మంచిగా సంతోషంగా ఉన్నది.
నా ముఖం కూడా పెట్టురా, నేను కూడా మొక్కుతా.
మా ఊరు లొకేషన్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పచ్చడి వాతావరణాలు, తాటి చెట్లు, మామిడి తోట, పచ్చడి పొలాలు, వాగు, ఇవన్నీ మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా వాగు కూడా చూపెడతా ఫ్రెండ్స్ మీకు. ఇంకా
లైవ్ వీడియో
వాగు కూడా చూపెడతా ఫ్రెండ్స్. ఇంకున్నది అటు పెద్ద వాగున్నది, రూపనారాయణపేట మానేరు అంటే పెద్దది అదిగా, అంత పెద్ద వాగున్నది ఫ్రెండ్స్ మాకు.
వినబడుతుందా?
ఇంకా చూడండి ఫ్రెండ్స్, అదంతా అటు అటు చూడ అటు చూపెట్టరా. ఇప్పుడే వంటలు అవుతున్నాయి, మేకను కోసుకున్నాం, వంటలు అవుతున్నాయి, కూరలు ఉడుకుతున్నాయి.
బాబా నవీన తాగుతాను.
బాబన్నేమో మందు తాగుతాడు, మా కూరలో ఉడుకుతాను. ఇటు రారా, గంజులు చూపెడుతుందా, ఇట్రా
వాళ్ళందరూ వాళ్ళందరినీ
ఇట్రా. ఇది ఫ్రెండ్స్ మా కూర. ఇగో ఇది మటన్ కూర. ఇవన్నీ మా వాళ్ళే, మా చిన్నమ్మ వాళ్ళ ఇవి, మా అత్తమ్మ వాళ్ళది. నాలుగు పొయ్యిలు ఇంకా అటు ఉన్నాయి, వాళ్ళందరి మా వాళ్ళ అందరి కూరలు ఉడుకుతున్నాయి. తెచ్చుకున్న చికెన్, గ్యారెలు, పూరీలు అన్ని తింటారు, దంచుతారు, మజాలు, స్ప్రైట్లు అన్ని తాగుతారు ఫ్రెండ్స్.
మజా తాగుతున్నాం.
కూర అయినాక అవి కూడా అన్నంతో తింటారట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా. వాగు కూడా చూడతా చూపెడతా ఫ్రెండ్స్. ఇంకా రా చూపెడతాను రా.
వాళ్ళందరూ పట్టరారా.
వాళ్ళందరూ పడ్డారు. వాగు కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇదంతా మాదే, ఇదంతా మాదే. ఇగో తాటి చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మానేరు, ఈ పచ్చడి పొలాలు. రాండి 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 రారా రాండి ఫ్రెండ్స్, చూడుదురు కానీ మా వాగు, మా వాగు ఎంత పెద్దగా ఉన్నదో చూస్తూ రారు, మస్తు పెద్దగా ఉంటుంది. ముందురా మేఘన.
ఇది ఫ్రెండ్స్ మా వాగు చూడండి ఫ్రెండ్స్. మీరు కామెంట్లు పెడితే నేను తర్వాత రిప్లైలు ఇస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు కామెంట్లకు రిప్లైలు ఇచ్చే టైం లేదు ఫ్రెండ్స్, నేను తర్వాత ఇచ్చుకుంటా. ఇక వాగు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మాదే, ఇదంతా మాదే. రెండు చెక్ డ్యామ్లు ఉన్నాయి ఫ్రెండ్స్ మాకు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదా మా వాగు, మంచిగా ఉన్నదా? మీరు కూడా రాండి ఫ్రెండ్స్. ఇలా వంటలకు పోదామని అనుకున్న చెట్ల తీర్థం అంటారు ఫ్రెండ్స్. మేము కొందరు వనభోజనాలు అంటారు, కానీ మేము చెట్ల తీర్థం అంటాం ఫ్రెండ్స్. చెట్ల తీర్థం అని అంటే మాకు చాలా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తాం ఫ్రెండ్స్, మస్తు ఎంజాయ్ చేసిపోతాం. ఇక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడ అంత దూరంలో నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళ కాడికి పోయి మంచిగా ఆడుకుంటాం. కోసేపు అయినాక అందరు తిన్నాక పోయి ఆడుకుంటాం. కబడ్డీ, ఖోఖో అన్నీ ఆడుకుంటాం ఫ్రెండ్స్. చిన్నపిల్లల కానుండి పెద్దవాళ్ళ కానుండి అందరం ఆడుకుంటాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. మేమైతే మస్తు ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. మాకు ప్రతి సంవత్సరం వంటలకు ఎప్పుడు పోతాం, వంటలకు ఎప్పుడు పోతాం అని ఊరికి అందరు పిల్లల కానుండి సంతోషపడతా అంటారు. ఇవాళ వచ్చినాం ఫ్రెండ్స్ మేము. మీరు అందరు వేయరా ఫ్రెండ్స్ వంటలకు వనభోజనాల కాని అంటారు చెట్ల తీర్థం. మేమైతే చెట్ల తీర్థం అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అటు బాగా అవతల ఇంకా ఊర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇళ్ళకెళ్ళి అటు బాగా అవతలకు కూడా నడిచిపోవచ్చు ఫ్రెండ్స్ ఊర్లలకు, కానీ పోలేదు ఫ్రెండ్స్. ఇదంతా బాగా అది చెక్ డ్యామ్, అంత దూరంలో చెక్ డ్యామ్ ఉన్నది. ఆ చెక్ డ్యామ్ కూడా ఒకసారి వీడియో తీస్తా ఫ్రెండ్స్. అక్కడ కూడా పోయి వీడియో తీసుకొని మీ ముందు పెడతా ఫ్రెండ్స్. అక్కడ కూడా వీడియో ఉన్నది తీసేది ముందు, ఆ వీడియో కూడా తీసి పెడతా ఫ్రెండ్స్ నేను. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నదో. రండి ఫ్రెండ్స్ ఎప్పుడన్నా మా ఊరికి రండి, మీకు మంచిగా ఎంజాయ్ చేసి పోదురు. మా ఇంటికాడనే ఒక రోజు ఉండి ఇదంతా చూపెట్టి మీతో పాటు నేను కూడా ఎంజాయ్ చేసి మీరు కూడా ఎంజాయ్ చేసి మంచిగా పోదురు ఫ్రెండ్స్. యూట్యూబ్లో లైక్లు అయితే కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయరు, షేర్ చేయరు ఫ్రెండ్స్. కొంచెం మాకు వ్యూస్ వచ్చేటట్టు చూడండి ఫ్రెండ్స్. మా ఒరిజినల్ కంటెంట్ని బట్టి మస్తు మంది వీడియోలు తీసుకుంటే వాళ్ళకు లైక్లు వస్తున్నాయి ఫ్రెండ్స్, మాకు వత్తలేవు. కొంచెం దయచేసి ఆ ఒరిజినల్ కంటెంట్ ఎవరిదా ఎవరిదా అని అనుకొని మా గురించి ఆలోచించి మాకు కొంచెం వీడియోస్ వ్యూస్ వచ్చేటట్టు చూడండి ఫ్రెండ్స్. కొంచెం మా వాయిస్ డబ్బింగ్ కొట్టిన వాళ్ళకు వ్యూస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మీ సొంతగా ఆలోచించుకొని కంటెంట్ ఆలోచించి ఆలోచించి మైండ్ అంతా తలకాయ అంతా పోతుంది ఫ్రెండ్స్. కానీ మస్తు బాధలు ఉన్నాం ఫ్రెండ్స్ మేము. ఈ వీడియోలు ఒక్కొక్కసారి బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఈ వీడియోలు తీయకుండా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కంటెంట్ ఆలోచించి ఆలోచించి తలకాయ వేస్ట్ అయ్యి యూస్ రాకుండా ఉండడం ఇదంతా ఎందుకు ఫ్రెండ్స్. మాకు మిమ్మల్ని అందరినీ ఏదో నవ్విద్దామని నవ్వించుకుంటాం మేము వీడియోలు తీసుకుంటుంటాం ఫ్రెండ్స్.
కానీ మా వాయిస్ను వేరే వాళ్ళు యూజ్ చేసుకొని, మా వాయిస్ను వేరే వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళు మా పెట్టుకుంటే వాళ్ళకు యూస్ వస్తున్నాయి, వేలల్లో వస్తున్నాయి, లక్షలల్లో వస్తున్నాయి. మాకు అదే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అంతే ఫ్రెండ్స్. మీ సొంత కంటెంట్లను గుర్తించలేరు ఫ్రెండ్స్ ఎవరు. వాళ్ళు లైవ్లు తీసుకుంటే పెట్టుకుంటారు ఫ్రెండ్స్. కానీ మేము లైవ్ కూడా తీయలేక తీయాలనుకున్నా తీస్తలేను, ఎందుకంటే నాకు మంచి అనిపిస్తలే లైవ్ తీయద్దాం తీద్దామన్నా కూడా. కానీ ఇలా ఇలా తీద్దామని చెట్ల తీర్థం వచ్చినా కదా తీద్దామని తీసిన ఫ్రెండ్స్.
ఇప్పుడు కాలు పెట్టిన వాళ్ళు కాలు పెట్టిన
మా పిల్లలు, మా లైన్ పిల్లలు వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా నీళ్లు ముందుకున్నాయి, బాగుంటాయి. ఇంకా వర్షాకాలం బాగా వానలు కొడతారు మాత్రం ఇదంతా ఓ అక్కడ దాకా నీళ్లు బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా చెక్ డ్యామ్ కన్నా ఫ్రెండ్స్ మస్తు ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా అయితే అక్కడైతే ఫుల్ నీళ్లు మస్తు ఎగురుతారు. అక్కడ డ్యామ్ దగ్గర నుండి ఎంత వస్తారు చూడండి ఫ్రెండ్స్ నీళ్లు.
హలో
ఏ సీసా మొక్కలు పిల్లలు, సీసా మొక్కలు
అయ్యో అమ్మో చూడు
చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు ఎట్లున్నాయో.
అవ్వలేను అవ్వలేను.
వర్షం బాగా కొడితే మాత్రం అక్కడ దాకా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నడిచొచ్చిన కానుండి బాగులో దిగిన కానుండి దాకా వస్తాయి ఫ్రెండ్స్ నీళ్ళు ఇంకా బాగా. మా పిల్లలతో మాత్రం అయితే మా లైన్ వాళ్ళందరూ పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు ఎగురుతాం ఫ్రెండ్స్ నీళ్ళల్లో. కోసేపు అయినాక అందరు అన్నాలు తిన్నాక వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి మస్తు ఎంజాయ్ చేసిపోతాం ఫ్రెండ్స్.
దిగుదామా?
ఏ ఇప్పుడే దిగకు రాగురే అద్దు, ఇవి ఎంత లోతున్నా తెలియదు మనకి ఇప్పుడు.
ఇగో గిడ ఇగో
చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఎట్లున్నాయో,
ఇక్కడ దొరికింది.
నీళ్ళు నీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. మస్తు ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. మస్తు ప్రశాంతత, మస్తు ఎంజాయ్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. వేరే వేరే ఊరోళ్ళు వచ్చి మస్తు ఎంజాయ్ చేసిపోతారు ఫ్రెండ్స్. మీరు కూడా రండి ఫ్రెండ్స్, నా ఫాలోవర్స్ నా మిత్రులు అందరూ మా ఊరికి వచ్చి ఒక రోజు ఉండి మా ఇంటికి దగ్గర మీరు కూడా మీతో పాటు నేను కూడా మంచిగా ఎంజాయ్ చేసిపోతాం ఫ్రెండ్స్.
ఏ అంటే బాగా
ఇవన్నీ తాటి చెట్లు ఫ్రెండ్స్, మా ఊరు తాటి చెట్లు ఇవన్నీ ఓ అక్కడ దాకా ఉంటాయి ఫ్రెండ్స్.
మోటార్
మొత్తం బ్రిడ్జి రైల్వే ట్రాక్ కాడ దాకా, ఇక్కడ నుండి రైల్వే ట్రాక్ దాకా అవతల దాకా మాయ ఫ్రెండ్స్. ఇవి రూపనారాయణపేట తాటి చెట్లు ఇవన్నీ. ఫస్ట్ స్టార్టింగ్ లో రూపనారాయణపేట తాటి చెట్లకే కళ్ళుకే ఈ ఊరికి పిల్లనిచ్చేదట ఫ్రెండ్స్. వెనకట మా అమ్మ మా నాన్న వాళ్ళు చెప్పేది ఫ్రెండ్స్. ఇక్కడ ఓ ఎక్కడి నుండో ఇక్కడ దాకా ఈ ఏటి గెచ్చులు కూడా ఫ్రెండ్స్, ఏటి చేపలు కూడా, ఈ చేపలకు కళ్ళుకే ఈ ఊరికి పిల్లనిచ్చేదట ఫ్రెండ్స్. అంత ఫేమస్ ఫ్రెండ్స్ ఈ ఊరంటే, రూపనారాయణపేట ఊరంటే అంత ఫేమస్ అట్లుంటది ఫ్రెండ్స్ ఇక్కడ. ఒక మాకు బస్సు రూటే లేదు కానీ ఇక్కడ అన్ని సౌకర్యాలు మంచిగానే ఉంటాయి ఫ్రెండ్స్.
ఇంకేం చేస్తారు ఫ్రెండ్స్ మీరు అందరూ? మా వీడియోలకైతే మంచిగా యూస్ వచ్చేటట్టయితే చూడండి ఫ్రెండ్స్. కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్, దండం పెడుతున్నా, కొంచెం మంచిగా మా యూ ఈ వాయిస్ ఎవరిది, నా వాయిస్ నాదే కదా అని మీరు కూడా గుర్తించాలి ఫ్రెండ్స్. ఇది సొంత కంటెంట్, Bhagyavanthudu Babu కంటెంట్ అనే మంచిగా ఆలోచించి యూస్ మాకు వచ్చేటట్టు చూడండి ఫ్రెండ్స్. మేము మస్తు కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. మా యూ మా వాయిస్ యూజ్ చేసుకొని వాళ్ళు ఈజీగా డబ్బింగ్ కొట్టుకుంటూ వీడియోలు తీస్తారు ఫ్రెండ్స్. వాళ్ళకు యూస్ వస్తానే మరి వాళ్ళకి ఎట్లా వస్తారో మాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. కొంచెం యూట్యూబ్లో మాకు యూస్ వచ్చేటట్టు చూడండి ఫ్రెండ్స్. బాబన్న కూడా మస్తు కష్టపడతాడు పాపం, ఆయన కూడా బాధ అనుకోలేక పాపం ఆయన ఏం చెప్పలేకపోతాడు. ఆయన వీడియోలు కూడా సరిగా తీయలేకపోతాడంటే తీయకుండా ఉంటాడు. అది ఎందుకంటే యూస్ రాకనే ఆయనకు బాధ, మూడ్ అంతా అప్సెట్ అయిపోతాడు. నేను కూడా అట్లెందుకు అప్సెట్ అవ్వడు, మనం తీద్దాం, డైరెక్ట్ తీద్దాం, మన ఇద్దరం వాళ్ళని నవ్వించుకుంటూనే ఉందాం, ఇంకా ముందుకు సాక్కుంటూనే ఉందాం, ఏం కాదు మనకు యూస్ వస్తాయి, అవే వస్తాయి. సొంత కంటెంట్ ఇవ్వాలని వాళ్ళే గుర్తించి మనకు యూస్ వచ్చేటట్టు చూస్తారు ఫ్రెండ్స్ అని నేనే బాబా నాకు చెప్తాను ఫ్రెండ్స్ నేను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదంతా ఒకసారి మా ఊరికి మీరు అందరు రావాలి, మీరు అందరు మాతో పాటు మీతో పాటు మేము కూడా ఎంజాయ్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటానా బాయ్గా, ఉంటానా బాయ్ ఫ్రెండ్స్. ఇక తిని మంచిగా ఎంజాయ్ చేసిపోతాం ఫ్రెండ్స్. ఉంటానా బాయ్.